హాయ్ అండి, ఇక్కడ Vivo Y02T మనం వీడియో పెట్టంగానే సార్ ఒకసారి మనకి పేమెంట్ చేసేసాడు. ఈ ఫోన్ అయితే చూసుకోలే, చూసుకోకుండా పేమెంట్ చేశాడు. పేమెంట్ చేసిన తర్వాత ఒక 45 మినిట్స్ కల్లా సార్ వచ్చాడు. ఫోన్ ఎలా ఉంది ఏంటి సార్ మాటలోనే కనుక్కున్నాం. సార్ ఎలా ఉంది సార్ ఫోన్? మనం వీడియోలో చూపించినట్టు ఉందా, లేకపోతే దానికి ఏమైనా గీతలు కానీ ఏదైనా ఉన్నాయా?
బాగుంది. ఏం లేదు.
నేను మీకు ఎన్ని సంవత్సరాలు అని చెప్పాను, కానీ ఇక్కడ బిల్లు ఎన్ని నెలలు ఉంది?
1 year. 4 months.
8 months sir. నేనైతే 1 ఇయర్ చెప్పా, కానీ 8 మంత్సే ఉంది ఇక్కడ బిల్ అయితే. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ చెప్పి కస్టమర్కి వచ్చిన తర్వాత మంచిగా ఉందంటే వాళ్ళ హ్యాపీనెస్ వేరుంటుంది. సో 5,000కి అయితే మంచి రేటేనా సార్?
మంచి రేటు.
మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మనం చూపించేటట్టే ఉంటున్నాయా, ఏమన్నా కొంచెం డిఫరెంట్ ఉంటాయా?
ఏం లేదు.
సో కస్టమర్ అయితే ఎక్కడున్నా తీసుకోవచ్చు హ్యాపీగా.
తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
కొరియర్ చేస్తానన్నాను, కానీ మీరు దగ్గర కాబట్టి మీరు వచ్చారు. దూరం ఉన్న వాళ్ళకి కొరియర్ చేయడానికి, కొరియర్ చేస్తే తీసుకునేంత వీలుందా?
కంఫర్ట్.
కంఫర్ట్ ఉందా? హ్యాపీగానే ఉన్న మొబైల్స్ అయితే. సో మీరు కూడా ఎక్కడైనా ఉన్నా సరే మా షాప్లో మొబైల్ కొనవచ్చు. ఇట్లాంటి మొబైల్స్ అయితే డెంట్ ఫ్రీ మొబైల్స్ ఇవన్నీ కూడా మనం చెప్పేది క్లియర్గా చూపిస్తాం. డెంట్ ఉందంటే ఇక్కడ డెంట్ ఉంది, ఇది ఈ మోల్ డెంట్ ఉంది, ఈ మోల్ డెంట్ ఉందని చూపిస్తాం. డిస్ప్లే మార్చారంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాం, 100% చెప్తాం. ఇదిగో దీనికి డిస్ప్లే మార్చారు, దీనికి రిపేర్ చేశారని చెప్తాం. రిపేర్ చేసినటువంటి మొబైల్స్ కానీ డిస్ప్లే మార్చినటువంటి మొబైల్స్ కానీ 99% తీసుకోం. కొన్ని సందర్భాల్లో తీసుకోవాల్సి వస్తుంది. తీసుకోవాల్సి వచ్చినా కానీ దాని ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా అది ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రమే కొనుక్కుంటారు. మనం క్లియర్గా చెప్తాం ఏమని, ఇది డిస్ప్లే మార్చారు, ఇది గ్లాస్ మార్చారు, ఇది టచ్ చేంజ్ చేశారు, ఇది బ్యాటరీ మార్చారు అని. సో మన దగ్గర హ్యాపీగా మీరు ఎక్కడున్నా పర్చేజ్ చేసుకోవచ్చు. మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సార్ మీ అడ్రస్?
సిరివెల్ల.
సిరివెల్ల. మన సోషల్ మీడియాని ఫాలో అవుతారా?
ఫాలో అన్నీ, Insta, Facebook, YouTube.
ఏ దాంట్లో ఫాలో అవుతారు? Insta, Facebook, YouTube మొత్తం ఫాలో అవుతున్నారు.
మూడు, మూడు.
ఓకేనండి, thank you.
Thank you.
SIM 5G.